పుష్య అమావాస్య రోజు అంతటా చీకటి అలుముకున్నప్పుడు చీకటిలో వెలుగులు వెతుకుతారు వనవాసీలు. నిష్టగా నాగదేవునికి దీపారాధన చేసి స్వామిని పవిత్ర గంగాజలంతో అభిషేకిస్తారు. 3 రోజుల పాటు కన్నుల పండుగగా జాతర జరుపుకుంటారు. ప్రజాదర్బార్, బేటింగ్లతో జాతర నిర్వహిస్తారు. ఆ జాతర పేరే నాగోబా జాతర. నాగోరా నాగోబా అంటూ అట్టహాసంగా గిరిజనులు జరుపుకునే ఈ జాతర దేశంలోనే రెండవ అతిపెద్ద జాతర. ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్లో జాతర జరుగుతుంది. పౌష్య పూర్ణమి నాడు మెస్రం వంశీయులు కొత్త కుండలతో గోదావరి నదీ జలాన్ని తీసుకువచ్చేందుకు బయలుదేరుతారు. ఎంతమంది ఉన్నా సరే అందరూ తెల్లని దుస్తులతో బయలుదేరతారు. ఎంతమంది ఉన్నా సరే ఒకే వరుసలో నడుస్తారు. దాంతో జాతర ప్రారంభమవుతుంది. ఈ నీటిని తీసుకురావడానికి కెస్లాపూర్ నుంచి కడెం గోదావరి దాకా దాదాపు 80 కిలోమీటర్లు కాలినడకన చేరుతారు. అక్కడి నుంచి నీటిని తీసుకువచ్చి అమావాస్య రోజు రాత్రి నాగోబాకు అభిషేకం చేస్తారు. గిరిజనుల ఆచారాల మేరకు పూజలు నిర్వహిస్తారు. ఈ నాగోబాకు పూజ చేసే పూజారి ప్రతి 3 సంవత్సరాలకొకరు మారుతూ ఉంటారు. దీన్ని మహాపూజ అంటారు. ఆ తర్వాత ఒకరోజు విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు కొత్త కోడళ్లతో మట్టి కుండలు తయారు చేయించి దేవుడికి పూజలు చేస్తారు. తర్వాత వారు బెటింగ్ను నిర్వహిస్తారు. అంటే పరిచయ వేదిక అని అర్థం. ఈ రోజున కొత్త కోడళ్లను వారి పెద్దలందరికీ పరిచయం చేస్తారు. అప్పటి వరకు కొత్తగా పెళ్లైన మహిళలు నాగదేవుడికి పూజ చేయకూడదు. దీని తర్వాతే పూజలు చేయటం ప్రారంభిస్తారు. ఈ జాతరకు వచ్చే మేస్రం వంశీయులు వేలాది మంది ఉన్నా వారు వంట చేసుకునేది మాత్రం 22 పొయ్యిల మీదే. ఈ పొయ్యిలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి వీల్లేదు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రహరీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలు ఉంటాయి. ఆ వెలుగులోనే వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. ఈ జాతరలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది దర్బార్. ఈ దర్బార్లో వారు ఏడాది పొడుగునా ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి పెద్దలకు చెప్పుకుంటారు. వారు సూచించిన మార్గాలను పాటిస్తారు. తరతరాలుగా ఇది సాగుతోంది. ప్రస్తుతం ప్రజాప్రతినిధులు కూడా దీనికి హాజరై వారి సమస్యలను వింటున్నారు. ఇక చివరి రోజైన వారి దేవుడైన బేతల్ దేవతకు సంప్రదాయబద్ధంగా పూజలు చేసి నైవేద్యం సమర్పించి బేతల్ నృత్యాలు చేస్తూ నాగోబా జాతరకు ముగింపు పలుకుతారు. ఎంతోమంది ఎన్నో రకాలుగా వారి వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలని చూసినప్పటికీ ప్రతి సంవత్సరం నిష్టగా వారి సంప్రదాయాలను అనుసరిస్తూ వారి పెద్దల మార్గాన్ని అనుసరిస్తూ ఈ వనవాసీలు జరుపుకునే జాతర మనకు కూడా ఆదర్శప్రాయమే.